ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీ నుండి ఏప్రిల్ 27వ తేదీ వరకు గల వార ఫలాల్లో మేష రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేష రాశి వారికి 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు నిరాశ లేదా ఒత్తిడికి గురి అవుతారు. దీని కారణంగా మీ మనస్సులో అనేక ప్రతికూల ఆలోచనలు కూడా రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీ మనశ్శాంతిని నాశనం చేయకుండా కాపాడుకుంటూ వీలైనంత బిజీగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే సంబంధించి బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మేష రాశి వారు వారి యొక్క ఆర్థిక నిర్ణయాల్లో మెరుగుదలని చూస్తారు. ఈ వారం మీ జీవితంలో సానుకూల ప్రభావాన్ని చూపుతుంది మరియు ఇది గతంలో జరిగిన నష్టం నుండి బయటపడడానికి కూడా మీకు సహాయపడుతుంది. కాబట్టి మరోసారి విషయాలు ట్రాక్ లోకి రావడం ప్రారంభిస్తాయి. ఇక వారం ప్రారంభంలో కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుంది మరియు కుటుంబ సభ్యుల మధ్య మంచి సమన్వయం ఉంటుంది. కాబట్టి వారం మరింత అనుకూలంగా ఉంటుంది. ఫలితంగా మీరు ప్రతి ఇంటి పనిలో పాల్గొనగలుగుతారు. అలాగే మీ కుటుంబ మద్దతు కారణంగా విజయాన్ని పొందగలుగుతారు. ఈ రాశి చక్రం యొక్క స్థానికులు ఈ వారం చాలా సమయాన్ని పొందుతారు. కానీ మీరు దానిని బాగా ఉపయోగించుకునే బదులు వృధా చేయవచ్చు. కాబట్టి మీరు మీ అవసరాల్ని తీర్చడానికి ఈ సమయాన్ని ఉపయోగించవచ్చు. ఇంకా ఈ రాశికి చెందిన కొంతమంది విద్యార్థులు ఈ వారం విదేశాల్లో చదువుకునే అవకాశం పొందవచ్చు. అయితే అందుకోసం కఠోర శ్రమతో పాటు సరైన దిశలో పనిచేసి బాగా చదివి మొదటి నుంచి తమ ప్రయత్నాల్ని వేగవంతం చేయాలని భావిస్తున్నారు. ఈలోగా ఎవరైనా అందించిన సరైన మార్గదర్శకత్వం మీకు మెరుగైన ఎంపికగా ఉంటుంది. ఇక మేష రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 19 సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేష రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 21, 24 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.